ముఖం మీద మాట్లాడేవారండి. ఎందుకంటే ఆ వాక్యం అంట ప్రియులారా, దేవుని వాక్యము మనకంట గుచ్చుకుపోతుందంట తప్పు చేసినప్పుడు. మనం ఏదైనా తప్పు చేద్దాం అనుకోండి, మనల్ని డైరెక్ట్గా వాక్యంతో మాట్లాడుతున్నప్పుడు సేవకుడు ఆ మాట మనకు ఎలా ఉంటుందంట? గుచ్చుకుపోద్దంట. మరి ఈ రోజు సంఘాల్లో వాక్యాలు చాలా చోట్ల అలా లేవు. చాలా చోట్ల సంఘాల్లో అలా వాక్యము అలా లేదు. ప్రియులరా, మొదటి శతాబ్దంలో యోహాను గారు ప్రకటించినా కానీ, శిష్యులు ప్రకటించినా కానీ, వాక్యం చెబుతుంటేనండి మరి గుండెల్లో చురుక్కుమనిపోయేది. తప్పు చేసిన వారికి గుచ్చుకుపోయేది మాట. చూడండి ఒకసారి ఏమంటాడు చూడండి ఒకసారి. అతడు తన చేత బాప్తీసం పొందవచ్చిన జనసమూహములను చూచి,
సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
అదిగోండి ప్రియులారా, మిమ్మల్ని కేకేసి నాయనా జోగరా ఇలారా ఇలారా అని కేకేసి నువ్వు మనిషివా దున్నపోతు అంటే ఎలా ఉంటుందంటారు? అలా ఆలోచించండి. నువ్వు ఇంకొకరిని కేకేసి, ఆడవుని కేకేసి ఇంకొక రకంగా అన్నావు అనుకోండి, నువ్వు మనిషివా పశువు అంటే ఎలా ఉంటుంది? అసలు ఆలోచించండి. అసలు సంఘంలో ఎవరైనా వస్తారంటారు? అసలు ఏమండి, సంఘంలో ఎవరైనా వస్తారంటారా? ఒక గంట ముందు మీరు అందరూ వచ్చి ముందు ఒక గంట ముందు అందరి ఇళ్ళకి వెళ్ళి అందరిని పలకరించి అందరు పరామర్శించి దేవుని సన్నిధిలోకి ఒక్కొక్కరిని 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 తీసుకొచ్చి మరి పాటలు నేనే పాడుకో. ఏమ్మా ఇవాళ పాపం స్త్రీలు చాలా పనులు పెట్టుకున్నట్టున్నారు, రాలేకపోయారు. మొత్తం పాటలన్నీ నేనే పాడుకో. ఆలోచించండి. దేవుని మందిరంలోకి అండి ప్రియులరా భయంతో భక్తితో రావాలి. దేంతో రావాలి? భయముతోనూ భక్తితోనూ రావాలి. పూర్వ రోజుల్లో మాట్లాడుతుంటే చురుకు చురుక్కుని పోయి మరి ఇప్పుడు అలా ఉన్నాయా మాటలు? నిజంగా అలా మాట్లాడితే సంఘాల్లోకి వస్తారా? అది అయ్యగారు నన్ను ఇలాగ అన్నాడు, నన్ను అసలు ఆవిడ అనకపోయినా కానీ నన్ను ఉద్దేశించి అన్నాడు. నేను నీరసంతో దేవుని మందిరంలోకి వస్తే మీరు తప్పు చేయడం వల్ల మీకు ఈ తెగులు వచ్చింది అన్నాడు. ఏంటి ఆవిడ అనకపోయినా కానీ మనం ఇదిగో నన్నే అన్నాడు, అందుకనే నేను ప్రార్థన మానేస్తున్నాను. ఎంత అన్యాయం చూడండి, ఆలోచించండి ఒకసారి. ఏం అనకపోయినా కానీ ఇక్కడ ఏమన్నాడు యోహాను గారు చూడండి. అతడు లూకా సువార్త 3వ అధ్యాయం 7వ వచనం, అతడు తన చేత
అతడు తన చేత బాప్తిసం పొందవచ్చిన
పొందవచ్చిన బాప్తీసం పొందడానికి వచ్చారంటండి.
సంఘం పెట్టిన కాడి నుంచి, చర్చి పెట్టిన కాడి నుంచి బాప్తీసం తీసుకోండి తీసుకోండి తీసుకుంటాను అనగానే ప్రార్థన అయ్యాక ఎవరికాలు దులిపేసిన కుర్చీ పక్కన వెళ్ళిపోతున్నారు తప్ప బాప్తీసం అంటే ఏటో కానీ అసలు మారు మనసు ఎందుకు పొందాలో కానీ మనోడు చాలా మందికి తెలియదు. ఏమండి చెప్పినా పోనీ వింటారా? వినరు. నేను చాలా చోట్ల చూశాను, బహిరంగ సభల్లో పెద్ద పెద్ద మీటింగ్లో సేవకులు చెప్తున్న మాటలు అవ్వగానే గబగబగబ లెగిసిపోయి కుర్చీలు వదిలేసి వెళ్ళిపోతారు ఎవరికాలు. ఇక్కడ అంట బాప్తిసం తీసుకోవడానికి వచ్చిన వారికి చెప్తున్నాడు. ఏమన్నాడు? సవర్ చేసి చెప్తలేదు. ఏమన్నాడు? సర్ప సంతానమా, మీకు బుద్ధి చెప్పడా?
రా
బుద్ధి చెప్పిన వాడు ఎవడో రాబో ఉగ్రత గురించి తప్పించడానికి.
రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
ఆలోచించండి ఒకసారి. సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అంటే ప్రియులరా, బుద్ధి ఎలాగొస్తుందండి మనుషులకి?
రాబో మీకు
ఏమా బుద్ధి ఎలాగొస్తుంది? బాగా ఆలోచించాలి. బుద్ధి ఎలాగొస్తుంది? రెండు మైసూరు పాకం మొక్కలు తెచ్చి నోట్లో పెడితే బుద్ధి వస్తుందా?
రాదండి.
రాదు. వాక్యం వినటం వల్ల బుద్ధి వస్తుంది. మరి ఎలాంటి వాక్యం వినాలి?
దేవుని వాక్యం.
తీయగా. ఏమా మైసూరు పాకం మొక్క నోట్లో పెట్టినట్టుగా తీయగా ఉంటే మారతారా? ఈరోజు సంఘాల్లో ఎలా ఉన్నాయంటే వాక్యాలు అలాగే ఉన్నాయి. ఆలోచించండి ప్రియులారా. వాక్యం చెబుతుంటే చూడండి, యోహాను గారు అలా చెప్తున్నారు, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించడానికి నీకు బుద్ధి చెప్తున్నాడు ఎవడు అసలు? అయ్యో బాబు, అసలు ఏంటండి బాబు మాట. వాళ్ళు ఏమన్నా తెలిసిన కింద, బాబు బాబు ఆ రక్షణ భాగ్యం పొందాలంటే, ఈ ఉగ్రతను తప్పించుకోవాలంటే ఏం చేయలేకూడదంతా సలహా ఇవ్వండి బాబు, ఏం చేయమంటారు నన్ను చెప్పండి. కింద ఉన్నదండి ఆ మాట. వచ్చిన ప్రజలు అంటున్నారు, ఏం చేయమంటారయ్యా ఆ ఉగ్రతను తప్పించుకోవాలని మేము ఏం చేయాలి?
మారు మనసునకు.
ఆలోచించండి ప్రియులరా. వచ్చి అడుగుతున్నారండి, మేము ఏం చేయమంటారు అంటే కింద అంటున్నాడండి యోహాను గారు, దేవుని కోసం ఎలా బ్రతకాలో చెప్పాడు. ఎవరమ్మా ఆయన పేరేం పేరు? యోహాను గారు.
యోహాను.
ఆలోచించండి. ఇగో దేవుని వాక్యం అండి ప్రియులరా, వింటుంటే చురుక్ చురుక్కుమంటుందంటే మనలో లోపం ఉంటేనే అలా కనిపిస్తుంది. మనలో ఏదైనా తప్పు ఉన్నా, మనలో ఏదైనా పాపం ఉన్నా ఆ వాక్యము మనకే. మీకు అర్థమైందా? మనకు కాకుండా కోళ్ళకి కొంగలకే కట్ట చెప్పం కదా వాక్యం. ఎవరికి వాక్యం? మనుషులకే. సంఘంలో ఎవరుంటారో మనుషులే. నేను చెప్పేది అందరిని ఉద్దేశించి చెప్తాను తప్ప ఒకరిని ఉద్దేశించి చెప్పను కదా. కానీ వాక్యం నీకు గుచ్చుకుంటుందంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని? సంఘంలో కొత్త మానే, ప్రార్థన మానే అని కాదు. ఆలోచించండి, ప్రార్థనలో కొత్త మానేమని కాదు, మార్పు చెందమని.
నీ మనసు మార్చుకోమని.
మార్చుకో.
ఆలోచించండి పిల్లరా, మారు మనసు పొందకపోతేనంట, బాప్తిసం తీసుకోకపోతే ముందు భయంకరమైన ఉగ్రత ఉందంట. దాన్ని తప్పించుకోవాలంటే ఈ వాక్యం వల్ల బుద్ధి తెచ్చుకోవాలంట పిల్లరా. బుద్ధి తెచ్చుకుని మంచి మార్గంలోకి, క్రీస్తు మార్గంలోకి రావాలి. క్రీస్తు మార్గాన్ని సరళం చేయడానికి వచ్చాడు యోహాను గారు. ఆలోచించండి, ఎంత బాగుంది ఈ మాట. ఒక సేవకుడు అలా చెప్తున్నాడంటే కింద ఉన్న ప్రజలు ఏమన్నారు? అలాగైతే మేము ఏం చేయాలయ్యా, ఈ ఉగ్రతను తప్పించుకోవాలంటే మేము ఏం చేయాలయ్యా అంటున్నాడు. ఏమండి, సర్ప సంతానం ఏంటంటే అసలు ఆలోచించారు మీరు? అసలు అలాగే ఎందుకు అంటున్నాడు? అసలు మనందరం ఎవరికి పుట్టాము? దేవుడికి కదా. అవాదం ఎవరికి పుట్టారు? దేవుడికి, అవునా కదా? మరి సర్ప సంతానమా అంటున్నాడేంటి? ఆలోచించారు మీరు? మనుషులు, దేవుడికి పుట్టిన మనుషులందరూ కూడా సర్పం యొక్క వశంలోకి వెళ్ళిపోరు. సర్పం అంటే సాతానండి బాబు. సర్పం అంటే సాతాను. అప్పుడు సర్పము సాతానులో దూరిందనమాట. సమయం సందర్భాన్ని బట్టి కొన్నిసార్లు మనుషుల్లోకి వెళ్ళింది, అప్పుడేమో సర్పంలోకి వెళ్ళి అవ్వని ఆదాముని మోసం చేసింది. మీకు అర్థమైందా? అవ్వ ఆదాము తప్పు చేశారా లేదా? తినొద్దన్న పండుని తిన్నారు.
తిన్నారు.
అప్పటి వరకు తండ్రికి బిడ్డకి ఉన్న అనుబంధం చక్కగా కొనసాగింది. ఎప్పుడైతే ఆదాము అవ్వ తప్పు చేశారో తోటలో నుంచి పంపించేశాడు దేవుడు. ఇక అక్కడి నుంచి మొదలండి మనుషుల్ని దెయ్యం చెరలోకి, దాని వశంలో పెట్టేసుకున్న మనుషుల్ని. దేవుడి బిడ్డలుగా ఉన్న మనుషులందరూ, దేవునికి పుట్టిన బిడ్డలందరూ కూడా సర్ప సంతానంగా మారిపోయారు. ప్రజలందరికీ దేవుడు ఎవరో, తండ్రి ఎవరో దేవుడు, కానీ సర్పానికి సంతానం అయిపోయారు. మార్చేసుకుంది మనుషులందరినీ. ఏం చేసింది? మార్చేసుకుంది. పాపం అండి చాలా టేస్ట్గా ఉంటుందండి. పాపం ఎలా ఉంటుందమ్మా?
చాలా
చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఈది చివర అక్కడ పెట్టి ఒక తెర పెట్టి ఒక మంచి సినిమా వేయండి.
పక్కన జనము.
బత్తాగొడ్లు, కాలుగుడి మీద ఉన్న బత్తాగొడ్లు, పీటలు, మసిగుడ్లు తెచ్చి శుభ్రంగా అక్కడ కూర్చుంటారండి.
ఎట్లో.
ఈ రోడ్డు ఖాళీ ఉండదు అసలు, అవునా కదా? అమ్మ ప్రార్థన పెడుతున్నాం రండి అంటే వస్తారండి. ఇంట్లో నుంచి మనం వస్తుంటే ఏదో అంతర్జాతీయ తీవ్రవాదులు వస్తున్నట్టు తలుపులు వేసుకుని మరి బొక్కలో నుంచి వస్తూ ఉంటారు. అలాగా కిటికీ బొక్కలో నుంచి వెళ్ళిపోరా లేదా పాస్టర్ గారు. అదే ఒక సినిమా ఈ పక్కన వేస్తున్నారంటే తండోపతండాలకు వచ్చేస్తారు జనం, అవునా కదమ్మా? ఆలోచించండి. అలా కాకుండా మరలా కాలనీలు రాస్తున్నారని చెప్పండి. కోటాకాట్లన్నీ వచ్చినాయి, ఇక్కడ ఖాళీ ఉండదు, మనం వెళ్తాం మళ్ళీ. అంటే దేవుని సంతానంగా ఉన్న ప్రజల్ని సర్పం వశం చేసుకుంది, దాన్ని లోపరిచేసుకుంది మనుషుల్ని. ఎలా లోపరుచుకుంది? హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనం. ఒక అద్భుతమైన మాట చూడండి ఒకసారి, ఎంత బాగుందో.
హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనం ప్రియులారా.
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడంటండి. దేనికి గుచ్చాడు ఏమ్మా? దేనికి గుచ్చాడు?
గాలం.
గేలానికి గుచ్చి లాగాడు. మరి ఎవరికి తెలుస్తలేదేటి? గేలముళ్ళు కనపడతలేదు. ఎవరికైనా కనపడుతుందా గేలముళ్ళు? మరి కనపడతలేదు. మరి గుచ్చి లాగుంది ఇక్కడ.
వాక్యం గేలములు.
ఆలోచించండి. ఏం ఎరేసాడు తెలుసా? ఏం ఎరేసాడు తెలుసా? మనుషులందరూ వచ్చి పడిపోవడానికి పాపాన్ని ఎరేసాడు. పాపాన్ని ఎరవేసి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చక్కగా గేలానికి గుచ్చి బుట్టలో వేసుకుంటున్నాడు. మనోళ్ళు ఏంటి చేపలు పడతాం, వాళ్ళకి కూడా తెలుసు. ఎవరికి తెలుసు? దెయ్యానికి కూడా తెలుసు. మానవులందరినీ ఏం చేస్తుందంట?
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
వాడు గేలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు.
ఉరులు వగ్గి చిక్కించుకొనుచున్నాడు.
వాడు తన వలతో వారిని కూర్చుకొని
వాడు తన వలతో ఒకటి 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 పక్కకు పోగేసుకున్నాడు, బుట్టలు వేసుకున్నాడు. ఎలాగా ఏమండి? ఎలాగమ్మా? ఈయనకోమో ఒకటంటే ఇష్టం, నాకు ఒకటంటే ఇష్టం, మీకు ఒకటంటే ఇష్టం. బాగా ఆలోచించండి. ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉన్నాయి కదా. ఉన్నాయమ్మా? ఉన్నాయి. ఒక ఆయనకోమో మందంటే ఇష్టం. ఏం చేస్తే మందు లెగ్గానే ముఖం కడుక్కోకుండా చాలామంది వెళ్ళిపోతున్నారు, బ్రష్ చేయకుండానే. ఎక్కడికి? షాప్ కాడికి. ఆ బ్రష్ చేసుకోకుండా దాంతో పొక్కులు ఇస్తారు. ముందు అది వేసాక అమ్మయ్యా అని పెడుతుంది ప్రేమ. ఆలోచించండి. ఇంకొకళ్ళకి వ్యభిచారం. ఏంటమ్మది? వ్యభిచారం. స్త్రీల్ని వ్యామోహం అలా చూపిస్తారు. అందంగా ఉన్న కుర్రోళ్ళకి అందంగా ఉన్న అమ్మాయిల్ని ఎరవేసి గుచ్చి ఎక్కడ లాగుతుంది? పాపంలోకి లాగుతుంది. ఒకరికి గంజాయి అంటే ఇష్టం. అబ్బా గంజాయి అనగా నూరు ఊరిపోతుంది చాలామంది. ఇప్పుడున్న వాళ్ళందరికీ చాలామంది యూత్కి అమ్మా కైనీళ్ళు గీనీళ్ళు ఇది ఒక రోజులు. ఇప్పుడు అంత ఏంటి? గంజాయి. బుగ్గన గంజాయి లేదా నిద్ర అట్టదు. అంటే ఒక్కొక్కరిని ఒక దాని మీద లాగుతుంది ప్రియులారా. మానవులందరినీ గుచ్చి లాగి బుట్టలో వేసుకుంటున్నాడు ప్రియులారా. ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఇష్టం. ఆలోచించండి. ఇది ఏంటమ్మ? ఇది దేహము దేవుని ఆలయమై ఉన్నది.
ఆలయం.
మరి దీనికి రోగాలు వచ్చి ఈ రోగాలతో కుళ్ళిపోయి ఈ యొక్క అవయవాలు కుళ్ళిపోయి మరి చచ్చిపోతే పరలోకం వెళ్తుందా?
వాక్యం చెప్తుంది, నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నది. నీ దేహాన్ని, నీ దేవుని యొక్క ఆలయాన్ని నువ్వు పాడు చేస్తే దేవుడు నిన్ను పాడు చేస్తాడు, పాడు చేస్తాడు, పాడు చేస్తాడమ్మా. ఆలోచించండి. మరి ఈ దేహమ, ఈ దేవుని ఆలయాన్ని దేవుని ఆలయాల్లా చూస్తున్నారా? ఆలయాల్లా చూస్తున్నారు. నిన్న మా ఇంటి పక్కన ఒక ఆయన పెంకింట్లోకి, అది ఖాళీగా ఉంటుంది ఇల్లు, కోళ్ళు గట్ట కప్పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఆ వరండాలో పడుకుంటే పర్లేదు, ఆ లోనకున్న తలుపులు తీసి ఈ గద్ద దాటుకుని ఈ లోనకెళ్ళి పడుకున్నాడు. ఎందుకు ఆ ఇంటికాల వాళ్ళు దొంగోడేమనుకున్నారు అందుకని. ఎందుకంటే బయటకు వచ్చి వస్తే తూలిపోతా తూలిపోతా వచ్చారు తాగేసి ఫుల్గా కొట్టేస్తుంటే మేము అందరం ఆపాం, ఎందుకులే కొట్టుకుంటాం. ఆలోచించండి, వయసు ఎంత ఉంటుంది అనుకున్నారు? 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. ఆలోచించండి పిల్లరా, మత్తులో తూగుతుంది ప్రజలు. ఒకళ్ళ స్త్రీ వ్యామోహం మత్తు, ఒకళ్ళ మందు మత్తు, ఒకళ్ళ కైని మత్తు, మరొకళ్ళ గంజాయి మత్తు. ఏ మత్తుతో ఒక్కొక్కడికి ఏది ఇష్టమో దాంతో గుచ్చి బుట్టలో వేసుకుంటున్నాడు పిల్లరా. చూడండి ఎంతమంది అమ్మా చదువమ్మా.
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, గుచ్చి లాగి ఉన్నాడండి బాబు.
ముళ్ళు అగ్గి.
ఏమంటే దేవుడు పుడతాం పుడతాం మనుషులందరినీ దుర్మార్గులుగాను దుష్టులుగా పుట్టించలేదండి బాబు. ఏమండి పాపపు మనుషులుగా పుట్టించలేదు, ప్రతి మనిషిని యథార్థవంతుడిగా పుట్టించాడు. దేవుడు ఏ మనసుతో ఉన్నాడో, దేవుడు ఎలాగుంటాడో మనిషి అచ్చం దేవుడు పోలికండి బాబు. అసలు ఆలోచించండి. మరి అమ్మ లేదా కమల, నేను అచ్చం దేవుడి పోలికంట. జోగారావు, నేను నిజంగా దేవుడి పోలికనే ఉన్నానా? ఆలోచించండి. అసలు మనుషులందరినీ ఎలా చేశాడు దేవుడు? తన పోలికన చెప్పున చేశాడండి. తన పోలిక చెప్పున చేశాడు, తన స్వరూపంతో చేశాడు. మరి నిజంగా అలాగే ఉన్నారా? ఆలోచించండి. అందుకన్నాడు అనమాట, మనుషులందరినీ దేవుడు చేస్తే మనుషులందరూ కూడా ఎలాగెళ్ళిపోయారు? సర్ప సంతానంగా మారిపోరు. అందుకంటున్నాడు యోహాను గారు, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుటకు నీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? వాక్యం వింటే బుద్ధి వస్తుంది. ఏమంటే వాక్యం విని గుండెల్లోకి పంపుకుంటే బుద్ధి వస్తుందండి బాబు. వాక్యం వినేసి వెళ్ళిపోతే బుద్ధి రాదు, మారడు. అందుకే అంటారు కిందకి వెళ్ళి చదువుతా అంటారు ప్రజలు, అయితే మేము ఏం చేయాలయ్యా, మేము ఏం చేస్తే మారతాం, మా బ్రతుకులు మారతాయి, మా చీకటి బ్రతుకులు ఇలా మారతాయ్యా, ఏం చేయమంటావు అని ఆ ప్రవక్తను వచ్చి అడుగుతున్నారు పిల్లరా. ఆలోచించండి. మారు మనసు తీసుకుని బాప్తీసం తీసుకుని దేవుని కోసం యథార్థంగా బ్రతకాలి. మనల్ని పుట్టించిన దేవుడు నీతి న్యాయములు కలిగిన వాడండి బాబు. మంచి క్యారెక్టర్ ఉన్నవాడు, అన్యాయం చేయవాడు కాదు. పాపం అంటే ఆయనకు అసహ్యం. కీర్తన గ్రంథము 85వ అధ్యాయం 13వ వచనం టకటక తీయాలి.
85వ అధ్యాయం 13వ వచనం.
నీతి ఆయనకు ముందు నడుచును.
నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగు జాడలలో అది నడుచునంటే ఏంటంట?
ఆయన అడుగుజాడలలో అది నడుచును.
నీతి.
నీతి, నీతి, న్యాయము, ధర్మము, సత్యము. దేవుడంటే అది కదా ఆయన లక్షణాలు. ఆలోచించండి, ఆయన గుణగణాలు అది కదా. ఆయన అడుగు జాడలు ఏం నడుస్తుందంట? నీతి.
నడుస్తుంది.
ఆయన అడుగు జాడలు నడుస్తుందా? చదవమ్మా. నీతి ఆయన ముందు కూడా నడుచున్నది.
నడుస్తుంది.
ఆలోచించండి పిల్లరా, ఆయన పుట్టిన బిడ్డలు కూడా ఎలాగుండాలి? నీతిగా, యథార్థంగా.
నీతిమంతులుగా ఉంది.
అవ్వాదామును ఏం చెప్పాడండి దేవుడు? కష్టపడి భూమిని పండించుకు తినండి అన్నాడా? దొంగతనాలు చేయమన్నాడా? ఆలోచించండి. దేవుడు ఏమన్నాడు? భూమిని పండించుకుని, చెప్పాలందరూ, భూమిని పండించుకుని తినండి, శుభ్రంగా తినండి.
తినమన్నాడు.
కాయలు కాస్తాయి, పళ్ళు కాస్తాయి, ఆకుకూరలు, తోటకూరలు, చక్కగా ధాన్యం, గోధుమలు ఎన్ని ఇచ్చాడండి బాబు అసలు. అన్ని పండించుకు తినండి అన్నాడు దేవుడు. కానీ నీతిగా ఉండండి. ఎలా ఉండాలి?
నీతిగా.
నీతిగా ఉండాలి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు.
ధన్యులు.
నీతిగా ఉండడం కొరకు కడుపు మార్చుకున్న తప్పేం లేదు.
వారు ఓదార్చబడదు.
అలాగని తప్పు చేసి కడుపు నింపుకోమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఏంటి బైబిల్ అండి బాబు, సురుక్కు అందనుకోండి, నన్ను తిట్టుకోకండి, ఇక్కడ అలాగే ఉంది. నీతి కొరకు ఆకలి తప్పులు గలవారు ధన్యులు.
వారు ధన్యులు.
పస్తులు ఉన్నారండి బాబు పూర్వీకులు. నీతిగా ఉండడం కోసం పస్తులు ఉన్నారు. ఇదిగోండి దేవుడు చెప్తున్న మాట, నీతి ఆయన ముందు నడుచునంట, ఆయన అడుగు జాడల్లో నడుస్తుందంట నీతి.
అది నడుస్తుంది.
ఆయన సింహాసనానికి ధర్మం, సత్యం అనే పేరుంది. నీతి న్యాయములు ఆయన ముందు నడుస్తున్నాయంట పిల్లరా. ఆయన అడుగు జాడల్లో నడుస్తున్నాయంట. క్యారెక్టర్ తప్పడం. అలాగే నేను తప్పుడు పిల్లల్ని కనలేదు, మంచి బిడ్డల్ని కనడం. తన స్వరూపము చెప్పున, తన పోలిక చెప్పున నరులు చేశాడండి బాబు. కానీ మనుషులందరూ ఏమైపోయారు? సర్ప సంతానంగా మారిపోయారు. మానవులందరినీ గేలం వేసి పాపంలోకి లాగేసింది దెయ్యం. అందుకే అన్నాడు, ఇప్పుడు మరలా అంటాడు, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును పంపించాడు. పంపించి ఈ పాప లోకంలో నుంచి పరలోకానికి తీసుకెళ్ళడానికి తన కుమారుణ్ణి బలిచ్చాడండి బాబు. ఇక్కడ ఎవరి కోసము? మరలా మన కోసమే. బందలో పడిపోయిన పిల్లోడిని అమ్మ ఏం చేస్తా? గబగబా తీసుకొచ్చి సంకనేసుకుంటుందా, కడుగుతుందా?
ఆనందం.
ఇగో గంటా కూడా ఉన్నాడు, గబగబా వెళ్ళిపోయి బందలో పడిపోడు. వాళ్ళ అమ్మ ఏం చేస్తే శుభ్రంగా తీసుకెళ్ళి కుండీగాడు తీసుకెళ్ళి, ఏమా ఓ రెక్క కట్టుకుని శుభ్రంగా ఓ దెబ్బ కొట్టి కుండిగడి తీసుకెళ్ళి ఏం చేస్తే శుభ్రంగా కడుగుతుందా? బంద వదులుతా కడుగుతుందా, కడగదా?
కలుగుతుంది.
ఆలోచించండి ప్రియులరా. నీకున్న బంద, నీకున్న మురుకు, నీకున్న చెత్త అంతా ముందు పోవాలి.
పాపము.
యేసుక్రీస్తు యొక్క రక్తంలో, ప్రభు యొక్క రక్తంలో నువ్వు కడగబడాలి. బందలో పడిపోయిన బిడ్డను తీసుకెళ్లి తల్లి ఏ విధంగా అయితే నీళ్లతో శుభ్రం చేస్తుందో నీ పాపం అలాగా శుభ్రం అవ్వాలి ప్రియులరా. కీర్తన గ్రంథము 5వ అధ్యాయం 4వ వచనం.
నీవు దుష్టత్వమును చూచి
నీవు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు కాదండోయ్.
ఆనందించు దేవుడవు కావు.
పాపం చేస్తున్నాడు వదిలేస్తాడు అనుకుంటున్నారేమో. ఏమా, నువ్వు ఏ విత్తనమైతే విత్తుతున్నావో ఆ పంటనే కోయుదువు. ఆలోచించండి. ఏదో రకంగా పోత పోయేళ్ళు అని వదిలేస్తాడు అనుకున్నారా? అలా వదలడం. అందుకే నీకు అన్నదే, నువ్వు కైని వేసుకుని మందు వేసుకుని అలా పడిపోయి ఇలా పడిపోయి దొర్లేసి నీ ప్రాణాన్ని నువ్వు తీసేసుకుంటావా? నీకు ఎంత ఈ జీవితం దేవుడు? ఆలోచించండి. ఇదిగో చూడండి ఎలా చెప్తున్నాడో, నేను క్యారెక్టర్ కలిగిన దేవుణ్ణి, నా బిడ్డలు కూడా క్యారెక్టర్ కలిగి ఉండాలి, నీతిగా ఉండాలి, నీతి తప్పకూడదు, న్యాయంగా ఉండాలి, అన్యాయంగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, నీతి తప్పడు, మాట తప్పడు, అన్యాయం తప్పడు, అన్యాయం చేయుడు, నీతి న్యాయములు కలిగిన దేవుడు అండి బాబు. చూడండి ఎంత బాగుందన్నమాట.
నీవు దుష్టత్వమును చూచి
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు నీ అత్త చోటే లేదు.
ఆనందించు దేవుడు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డంబికులు
చెడుతనముకు ఆయన దగ్గర ఏముందమ్మా? ఏముందా?
లేదు.
అసలు చోటే లేదు. ఏమండి, పాపం అంటే ఆయనకు అసహ్యం అండి బాబు. అందుకే అంటాడు, బందలో పడిపోని బిడ్డను తీసుకెళ్ళి గబగబా శుభ్రం చేసి అమ్మ సంకనేసుకుంటా చూసారా, అలాగా తన కుమారుని పంపించాడు మన కోసం. పాపం అంటే ఆయనకి అసహ్యం, చెడుతనాన్ని ప్రోత్సహించడం. పోన్లే మనవడే కదా, ఎవరు చూస్తలేదు కదా అని మనం అనుకుంటామేమో, ఆయన అనుకోడండి. ఓయ్, ఆయన అనుకోడు. భక్తులు పూర్వకాలం భక్తులు చూస్తే తప్పు చేసిన వాళ్ళకి శిక్షించి చూపించాడు ప్రజలకే, వదలలేదు ఎవరిని. ఆలోచించండి ప్రియులరా, బందలో పడిపో నీ బిడ్డ అంటే నీకు ఎంత ఇష్టమో, తప్పుపోయిన నీ బిడ్డ అయినా ఆయనకు కూడా అంత ఇష్టమో, పాపంలో పడిపోయిన బిడ్డ అయినా ఆయనకి ఇష్టమే. అందుకే కడగడానికి చూస్తున్నాడు. కడిగించుకుంటావు నువ్వు వస్తే కదా, నువ్వు రావాలి కదా. మరి ఈ వాక్యం అంటే నీకు బుద్ధి వస్తుంది. ఈ బుద్ధి వచ్చిన తర్వాత నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే మురికి నీకు అంటుకున్న పాపమంతా కూడా ఏమవుతుంది? కడిగి వేయబడుతుంది ప్రియులారా. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం చూడండి ప్రియులారా.
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు.
హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము
నేడు మీరాయన శబ్దమును
నేడు
వినిన ఎడల, కోపం పుట్టినప్పుడు మీ హృదయమును కఠినపరచుకొనవద్దని ఆయన చెప్పును గనుక, పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు
మీరు ఆయన శబ్దమును వినిన ఎడల, మీ హృదయములను పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు
నేడు అనబడు సమయముండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
ప్రతిదినమును ఒకని ఒకడు బుద్ధి చెప్పుకొనుడి. ఎలాగా ఏమ్మా? వాక్యం ద్వారా. ఎలాగా? వాక్యం ద్వారా. ఆలోచించండి పిల్లరా, మన కోసము ఆయన బలి అయిపోయాడు, మనల్ని పవిత్రులుగా చేయాలని. ఎలాగా? మనల్ని ఏం చేయాలి? పవిత్రులుగా చేయాలి. మన ఒంటి కంటుకున్న పాపం అనే మురికిని కడిగివేయడానికి ప్రభు వచ్చాడు కదా ప్రియులారా. తన కుమారుని పంపించాడు మన కోసం. సర్ప సంతానంగా ఉన్న మనము నరకంలోకి జారిపోకూడదని లాగేస్తుంది, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాగేస్తుంది దెయ్యం. వెళ్ళిపోతున్న వారిని ఆఫ్ చేసి, పాపంలో ఉన్న వారిని పాపం కడిగి తన కుమారుని రక్తము ద్వారా పరలోకం తీసుకెళ్లాలనే కదా ఆయన ఆశ ప్రియులారా. ఆలోచించండి. అదే అంటాడు, హృదయం మార్చుకోమని చెప్తున్నాడు ప్రియులారా. ఏం మార్చుకోవాలి?
హృదయం.
మనసు మార్చుకోవాలి ప్రియులారా. ఆలోచించండి, ఏం మార్చుకోవాలి? హృదయం మార్చుకోవాలి. హృదయం మార్చుకోవాలి అంటే మన వాళ్ళు ఏం చేస్తారు? వేషం మారుతారు. ఏం మారుతారు? వేషం మారుతారు. తెల్లటి వస్త్రాలు వేసుకుంటారు. వేసుకొని తప్పేం కాదు, కానీ మనసు కూడా తెల్లగా పెట్టుకోండి. ఏమా మనసు నుండి కుళ్ళి కుతంత్రం మొత్తం అంతా కూడా లోన ఏమైపోయింది? కుళ్ళిపోయింది. లోన ఏమైపోయింది? కుళ్ళిపోయింది. లోనంతా కుళ్ళు పెట్టుకుని, కుతంత్రం పెట్టుకుని, ఆడి మీద ఈడి మీద ద్వేషం పెట్టుకుని పైకి తెల్ల వస్త్రాలు వేసుకుంటే దేవుడు చూడకుండా ఉంటాడా? ఆలోచించండి. ఆయన హృదయంలో మనం ఆయనకి ఎక్కడ వేయాలి సింహాసనం? హృదయంలో వేయాలి సింహాసనం. మొదటగా మనం మారు మనసు పొందాలి, బాప్తీసం తీసుకోవాలి ప్రియులారా. మన హృదయాన్ని ఏం చేయాలి? శుభ్రం పరుచుకోవాలి. ఇంకో మంచి మాట చూద్దాం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 23వ వచనం చూద్దాం. ఎంత బాగుంటుందో చూడండి. తీసిరామా?
మీ చిత్తవృత్తి యందు
ఎఫెసీ పత్రిక తీయాలి.
మీ చిత్తవృత్తి యందు
ఒకసారి 4వ అధ్యాయం అందరూ కూడా తీయండమ్మా. 23వ వచనం.
మీ వృత్తి యందు
మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై
నూతనపరచబడిన వారే నీతియు
నీతి యథార్థం
నీతియు యథార్థమైన
యథార్థమైన
భక్తి గలవారై
భక్తియు గలవారే.
ఏముండాలంటమ్మా?
నీతి
ఏముండాలంట? నీతి ఉండాలంట. రెండోది ఏముండాలి?
యథార్థం యథార్థంగా
యథార్థం ఉండాలి. నూతన పరచబడాలి. మీరు ముందు నూతన పరచబడడం అంటే కొత్తగా అవ్వాలి. మీ హృదయం అవ్వాలి. పాత హృదయం మొన్నటి వరకు లోకంలో తిరిగి పాడు చేసుకున్నారు, వదిలేండి ఎక్కడతో. ఏమా లోకంలో తిరిగి పాడు చేసుకున్నారు, వదిలేండి ఇప్పుడు దాకా దాన్ని. ఎప్పుడైనా కొత్తగా మారాలి మీ హృదయం. ఎలా మారాలి?
నీతి యథార్థం
నూతనంగా మారాలి, కొత్త హృదయంగా మారాలి. బట్టలు కొత్త వేసుకోవడం వల్ల ఉపయోగం ఉండదు.
హృదయం మారాలి.
ఆలోచించండి, మనం కొత్త బట్టలు వేసుకోవడం వల్ల దేవుడు చూసి ఆనందపడ్డాం. ఏం మారితే ఆనందపడతాడు? హృదయం మారితే ఆనందపడతాడు.
మారాలి.
ఆలోచించండి.
అమ్మ ఎర్ర పడిపోయింది కమలానా
ఏం కాదు, చదువు అమ్మ, కింద చదువు.
మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే నీతియు యథార్థమైన భక్తియు గలవారే.
మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై ఉండాలంట. ఏమై ఉండాలంట?
భక్తి
నీతి యథార్థమైన భక్తి గలవారై ఉండాలంట.
దేవుని పోలికగా
దేవుని పోలికగా
దేవుని పోలికగా సృష్టింపబడిన వారం అంట.
సృష్టింపబడిన
మనం ఎలా సృష్టింపబడ్డామంట?
దేవుని పోలిక
దేవుని పోలికగా సృష్టింపబడిన వారం. మరలా ఇప్పుడు మన మనస్సు మార్చుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే ప్రియులారా, మరలా ఏమవుతుంది తెలుసా? మొదటగా మనిషిని చేసినప్పుడు దేవుని పోలికగా దేవుని స్వరూపంగా ఎలా చేశాడో మన స్వభావం అంతా కూడా అలా మార్చేసుకోవాలంట. అలా ఎలా మారుద్దంటే హృదయం మారితే అన్నీ కూడా మారిపోతాయి.
మారాలి.
నూతన స్వభావం, నూతన బుద్ధి, మీ హృదయం మారిపోవాలి ప్రియులారా. ఇక్కడ అదే అంటే చూడండి, మీరు ఎంత చక్కటి మాటలు చూడండి ప్రియులారా. యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఆలోచించండి, కింద పుట్టినోట్లో ఉంటా చూడండి,
ఎర్రి మాటలైన భాషలతో ఇదేమియు ఇదంతా నీ కుమారుని మీదకి.
ప్రార్థన
తీసిరామా?
ఎర్రి మాటలైన
నాలుగో వచనం, నాలుగో ఉంటుంది చూడండి.
నావీన.
నవీన పురుషుడు ఉంటుంది చూడండి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఏంటమ్మది? మీ హృదయం ఎప్పుడైతే శుభ్రం పరుచుకుంటాడో పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వస్తాడో, మిమ్మల్ని సత్యంలో నుంచి సర్వసత్యంలోకి నడిపిస్తాడు ప్రియులరా.
వస్తాడు.
అప్పుడు దేవుని పోలికగా మీరు మార్చబడతారు. ఆలోచించండి, ఏం మారాలి? హృదయం మారాలి.
ఆలోచించండి ప్రియులారా, సాతాను పాపం అనే ఎర చూపించి ప్రతి ఒక్కరిని కూడా పాపంలోకి లాగేస్తుంది. ముసలోళ్ళే పొడిసోళ్ళని లేదు. నాకు తెలిసి నేను చూస్తుండగా ఈ మధ్యకాలంలో ప్రియులారా, అన్యులైతే దేవుని ఎరగని వారు గొడవ అయితే వదిలేండి, ఎక్కువ శాతం దేవుని మందిరంలోకి వెళ్ళే, ప్రార్థన మందిరంలోకి వెళ్ళే స్త్రీలు, పురుషులు, యవనస్తులు పాడైపోతున్నారు. నేను చూస్తున్న వారిలో ఈ మధ్యకాలంలో చాలామందిని చూస్తాను నేను. వాక్యం తెలిసిన వారు ఏమా చెప్పగానే వాక్యం టకటక టకటక చదివేసేవారు, తీసేవారు, చక్కటి పాటలు పాడి దేవుని పాటలు పాడేవారు యవనస్తులు. ఆలోచించండి, అలాంటి వారిని లాగేస్తుంది. ఏం చేయాలి మనం? హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. హృదయంలో సింహాసనం ఆయనకి ఇవ్వాలి. ఆలోచించండి ప్రియులారా, దేవుని కోసం బ్రతకాలి నీతిగా, యథార్థంగా. మనందరం కూడా దేవుడు ఎలాగైతే క్యారెక్టర్ కలిగి ఉన్నాడో ఆయన బిడ్డలుగా మనం కూడా క్యారెక్టర్ కలిగి ఉండాలి ప్రియులారా. ఆలోచించండి, మనసు మార్చుకోవాలి, బాప్తీసం తీసుకోండి. బాప్తీసం తీసుకున్న వారు బాప్తీసం తీసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు ఇలాగే ఉంటుంది అనుకోవద్దు. ఏ రోజున ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు ప్రియులారా. ఇంతలో కనపడి అంతలోనే ఆ మాయమైపోయే జీవితాలు మనవి.
మాయము.
కన్ను మూసామా బాప్తీసం తీసుకోకుండా భయంకరమైన నరకానికి వెళ్ళిపోతాం. మారు మనసు లేకుండా బాప్తీసం తీసుకోకుండా చచ్చిపోతే ప్రియులారా భయంకరమైన పాతాళ లోకంలోకి వెళ్ళిపోతాం, వేదనకరమైన స్థలంలోకి వెళ్ళిపోతాం. దాన్ని తప్పించాలనే ప్రభు తన రక్తాన్ని చిందించాడు మన కోసం. ఆయన రక్తంలో కడగబడాలంటే ప్రియులారా మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవాలి. అప్పుడు మన మీద ఉన్న పాప శాపాలు కడిగివేయబడతాయి. అప్పుడు దేవుని పోలికగా మనము మార్చబడతాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.